కూర్చుని ఉంటుంది అయింది అమ్మాయి గారు అల్లది అడిగిపోయిందన్నమాట బాబా అడవుడు ఎంత బాగానే ఉంది మనం పంచాయతీ ఏమైనా ఇస్తారేమో మనం పుచ్చుకుంటారు అంతేనా నమస్కారం వచ్చారు దారి కట్టాం ఎందుకు అలాగే నమస్కారం అండి నమస్కారం నమస్కారం మీ అబ్బాయా అవునండి పేరేం పెట్టా లే తాతగారు పేరు అన్నమాట అవునండి చాలా సంతోషం ఇలా రాతయ్య వెళ్ళేనా నిజంగా తాతయ్యా అవును బాబు స్వయంగా నేను తాతయ్యను మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే లేదు బాబు ఎన్నాళ్ళు తీరిక లేక రాలేదు ఇక ముందు తప్పకుండా మంచి మనోడే దొరికాడు కానీ ఇలా రండి మాట నువ్వైనా ఆస్తుమంతుని పెళ్ళాడుతున్నావు అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు అదే సార్ అమరా పెళ్లి కూతుర్ని తీసుకురామంటున్నారు ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడూ రెడీ అయిపోతుంది పెళ్లి కూతురు అక్కగా రెడీ కావద్దా నేను రెడీ ఇలాగే వస్తాను ఇలాగా చాలు కానీ కానీ పర్వాలేదు లేవే నీ కావాలి కానీ ఇవన్నీ నాకెందుకు ఏ నీ దరిద్రం అందరికీ చూపించాలనా నలుగురులో నవ్వుల చేయాలనే నాన్న నేను పేదరాన్న నన్నీ తెలుసు ఆ చీర కట్టుకుంటే నేను ఇటు పేదవాడి భార్యని కానీ పేదవాడి భార్యగా రాలేదమ్మా ఈ పట్టాల రావా కూతురుగా వచ్చావు ఇందరికి అక్కగా వచ్చావు ఇలాంటి చీర కట్టుకుని దాని మెంబర్ వెళ్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు పెడితే అడుగులు ఉంటాను అక్కడికి ఎవరైనా అడుగు నేను పెళ్లి కూతురికి ఏమీ కానని చెప్పండి పెళ్లి కని పట్టణం నుంచి పని మనిషిని పిలిపించామని చెప్పండి ఏమ్మా పారు అలా పెడుతున్నా సరే అక్కయ్య పట్టు చీర కట్టుకోదటమ్మా అలాగే దురుగుతుందట దానిస్త వచ్చినట్టు తిరగని అమ్మా కూర్చున్నారు

పోయిందాన్ని వారి సంగతి నీకేం తెలుసుకున్నాను వీళ్ళ వంశమైన దొంగ వంశం వీడు దొంగ వీళ్ళ నాన్న దొంగ వీళ్ళ బాధ దొంగ ఎందుకు అంతే పెడతా ఏంటి నీ సంగతి ఒక తేల్చుకుంటాం అలా అమ్ముకు చూడండి దాటుకున్నాను వెతుకోండి నన్ను కూడా సోనా చేయండి పోలీసులు అప్పగించండి పేదవాళ్ళు అయినంత మాత్రాన దొంగతనాలు చేయండి కష్టపడి సంపాదించుకుంటారు కలిగినంతలోనే కాలం వెన్నపుచ్చుతుంటాను తిని కూర్చోడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం దోచుమనైనా పెట్టల్లో దాచుకుంటాం కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం నలిగిన వాళ్ళకు అదృష్టం పట్టినా అది దొంగత అనంత ఇది మీ లోకం డబ్బున వాళ్ళ లోకం డబ్బే లోకాన్ని నడిపించే కాదు ఇక్కడ అలాంటి మనుషులకి మమతలకి చోదులే అమ్మా పార్వతి పెడదాం పదండి పార్వతి మాది ఈ ఇంట్లో మాట సాగని దాన్ని నిన్ను పిలిచి అవమానిస్తుంటే కదవి కదనిదా అమ్మా అయినా తల్లిగా అడుగుతున్నాను అప్పకాల ఇందాకలా ఉండిపో తల్లి పుల్లది చాలమ్మా పుట్టిల్లోన ప్రేమ కొద్దీ వచ్చాను పుట్టడు నిన్న మూట కట్టుకున్నా ఇంకెందుకు మా పడు దుఃఖ పెట్టిపోతావా అమ్మా లేదమ్మా ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను వాళ్ళే చేసిన అవమానాన్ని మింగలేక అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను మళ్ళీ ఇక్కడ పెట్టారు కొలుపు పార్వతి వెళ్ళిపోతున్నాక మీరన్నా ఉండమనండి మనకున్నదే ఇద్దరు బిడ్డలు అందులో మళ్ళీ తేడా ఎందుకు చెప్పండి ఉండమనండి మీ నోటి మీదగా పార్వతి ఉండమనండి నింగా మెతుకు లేకపోయినా మీ సార్ సంపదలు ఉన్నాయి కూటికి లేకపోయినా నీటికి లోట్లేదు పోనీ ఏదో ఒక రోజు వాళ్ళని వచ్చి కాళ్ళ మీద పడతారు పట్టారు ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో పెరిగాను ఆ కృతజ్ఞతతోని మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తా సహిస్తూ వచ్చాను మీకు డబ్బుంద నహంభావమే తప్ప కూతురు అనే ఇంగితం అనుమాత్రం కూడా లేదు కలిమే లేకపోతే నువ్వెందుకు పరికిరావు కలిమి లేములు కావడకుండా డబ్బు వస్తుంది పోతుంది కానీ మనుషులు మమతలే శాశ్వతాలు మనిషే డబ్బును సంపాదిస్తాడు ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు అలాంటి మనుషుల్ని మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు రాక్షసులు ఏమిటి మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా ఎన్నటికీ రాదు మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడు ఎప్పటికైనా మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది అంతవరకు మీ గడపే కాదు ఈ నేను కూడా నేను పార్వతి పార్వతి పుట్టింటి నుంచి పసుపు వంక తీసుకోకుండా వెళ్ళకూడదమ్మా ఇవి కూడా తీసుకోమ్మా వద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి వస్తానమ్మా తీ